మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. అతను ఒక మహోన్నతమైన వ్యక్తి. సినీ రాజకీయ వర్గాల్లో రాబోయే తరాలకు ఆదర్శప్రాయుడై కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని నిరూపించిన నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకొని మన టీవీ సిక్స్ న్యూస్ తరపున వారికి ఇవే మా ఘన నివాళులు. నందమూరి తారక రామారావు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో మే ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన ఆయన తుది శ్వాస విడిచారు. తెలుగు సినిమా నటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గురించి మరొకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు ప్రజలు అన్నగారు అని అభిమానంతో పిలుచుకునే ఎన్టీ రామారావు తెలుగు, తమిళ, హిందీ, గుజరాతీ భాషల్లో దాదాపు మూడు వందల చిత్రాలకు పైగా నటించారు. పలు చిత్రాలను నిర్మించి మరెన్నో చిత్రాలకు దర్శకత్వం కూడా వహించారు. అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో వైవిధ్యభరితమైన పాత్రలు పోషించి మెప్పించారు. ఏ పాత్ర అయినా సరే తనలో ఒదిగిపోవాల్సిందే అన్నట్టుగా నాయకుడిగా, ప్రతినాయకుడిగా, రాముడిగా, రావణుడిగా, కృష్ణుడిగా, అర్జునుడిగా, దుర్యోధనుడిగా పౌరాణిక పాత్రలు పోషించి తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు. దివిసీమను తుఫాను ముంచెత్తినప్పుడు నేనున్నానంటూ ముందుండి నడిపించిన లారీ డ్రైవర్గా, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే జస్టిస్ చౌదరిగా, ఒక యుగం తలుసుకున్న యుగ పురుషుడిలా, ఏ కథలోనైనా మెప్పించే కథానాయకుడిగా ప్రేక్షకులు మనసు దోచుకున్న గజ దొంగ నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగుదేశం పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యానికి తెరదించుతూ అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ఆ తరువాత మూడు దఫాలుగా ఏడు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి అప్పటి వరకు అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయారు. అటువంటి నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకొని వారికి మరొకసారి మన టీవీ సిక్స్ న్యూస్ తరపున నివాళులర్పిస్తున్నాం.